Hi, hello, welcome to JSR media. రాష్ట్రపతి విందుకు samantha కలలో కూడా ఊహించలేదంటూ ఎమోషనల్ పోస్ట్. ప్రముఖ నటి samanthaకు అరుదైన గౌరవం దక్కింది. 77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఏర్పాటు చేసిన ఎట్ హోమ్ విందులో ఆమె పాల్గొన్నారు. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి హాజరైన అనంతరం samantha సోషల్ మీడియాలో తన ఆనందాన్ని పంచుకుంటూ భావోద్వేగ పోస్ట్ పెట్టారు. తన కెరియర్లో ఇలాంటి ఒక రోజు వస్తుందని కలలో కూడా ఊహించలేదని, తన అదృష్టం మాతృభూమి వల్లే ఇది సాధ్యమైందని ఆమె పేర్కొన్నారు. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్లో ఆమె స్పందిస్తూ, నా ఎదుగుదలలో నన్ను ప్రోత్సహించేవారు లేరు. ఎప్పటికైనా ఇలాంటి వేదికపై నిల్చుంటానని నా అంతరాత్మ కూడా చెప్పలేదు. ఎలాంటి మార్గం కనిపించలేదు. ఇలాంటి కలలు కనడానికి కూడా అప్పట్లో సాహసించలేదు. కానీ నా పని నేను చేసుకుంటూ ముందుకు వెళ్ళాను. నా దేశం నా కృషికి తగిన గుర్తింపు ఇచ్చింది. దీనికి ఎప్పటికీ రుణపడి ఉంటాను అని రాసుకొచ్చింది శామ్. ఈ కార్యక్రమానికి samantha లేత పచ్చ రంగు చీరలో బంగారు అంచులతో ఎంతో సాంప్రదాయబద్ధంగా హాజరయ్యారు. బంగారు చోకర్ నెక్లెస్, చెవిపోగులతో తేలికపాటి మేకప్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. రాష్ట్రపతి భవన్లో పలు ఫోటోలను, విందుకు సంబంధించిన ఆహ్వాన పత్రాన్ని కూడా ఆమె షేర్ చేశారు. ఈ విందులో ప్రధాని నరేంద్ర మోదీ, ఉపరాష్ట్రపతి పివి రాధాకృష్ణన్ వంటి పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఇక samantha కెరియర్ విషయానికి వస్తే ప్రస్తుతం ఆమె మా ఇంటి బంగారం అనే చిత్రంలో నటిస్తున్నారు. బివి నందిని రెడ్డి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను తన సొంత బ్యానర్ శ్రీలాలా మూవింగ్ పిక్చర్స్ పై samantha నిర్మిస్తున్నారు. ఇటీవల విడుదలైన ఈ చిత్ర ట్రైలర్కు మంచి స్పందన వస్తుంది.